ఏదైనా ఒక క్రిమినల్ నేరానికి సంబంధించి ఎవరైనా ఒకరు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినప్పుడు పోలీసులు కేసు నమోదు చేసి, ఇన్వెస్టిగేషన్ తయారు చేసిన తర్వాత ఛార్జ్షీట్ తయారు చేసి కోర్టుకు పంపిస్తారు. ఒకవేళ ఆ కేసు ఫాల్స్ కేసు అని పోలీసులు నిర్ధారించినప్పుడు, లేదా నో ఎవిడెన్స్ లేదా సరైన సాక్ష్యాధారాలు లభించలేదని కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులను ఆ కేసు నుండి తొలగించినప్పుడు, బాధితుడు అంటే కేసు పెట్టినటువంటి వ్యక్తి తనకు అన్యాయం జరిగిందని, పోలీసులు దర్యాప్తు సరిగా చేయలేదని భావించినప్పుడు నేరుగా కోర్టును ఆశ్రయించి ఆ కేసును ఛాలెంజ్ చేస్తున్నానని ప్రొటెస్ట్ పిటిషన్ను ఫైల్ చేసుకోవచ్చు. అంటే ఆ కేసును సక్రమంగా దర్యాప్తు చేసి తనకు న్యాయం చేయమని కోర్టును కోరడం. అయితే ఏదైనా ఒక కేసును పోలీసులు ఫాల్స్ అని నిర్ధారించినప్పుడు ఆ విషయాన్ని కేసు పెట్టినట్టు వ్యక్తికి తెలియజేస్తూ ఒక నోటీసును పంపిస్తారు. పోలీసుల నుండి ఆ నోటీసు అందుకున్న తర్వాత మాత్రమే ఆ కేసును ఛాలెంజ్ చేస్తూ కోర్టులో ప్రొటెస్ట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు ఎవరైనా వ్యక్తులు.